హాయ్, మన వీడియోలో family benefit card unified family survey అనేది రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందండి ఈ రోజు నుంచి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు, అసలు ఎవరు అర్హులు, ఈ కార్డు ద్వారా ఏంటి ప్రయోజనం అనేది డీటెయిల్గా మనం వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ లై వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. Unified Family Survey, అసలు Unified Family Survey అనేది ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రభుత్వ శాఖల పాలసీ పాలసీ నిర్ణయాలకు అవసరమైన డేటా సేకరణ. సో పాలసీ డేటా కలెక్షన్ కోసం కొత్తగా సర్వే అయితే స్టార్ట్ చేయడం జరిగింది. కేటగిరీ బి నుండి కేటగిరీ ఏకు ప్రయోజనాలు మరియు సేవలు అందించడం కోసం ఈ సర్వే అనేది పెట్టడం జరిగింది. So R T G S real time governance system data, దాంట్లో కూడా డేటా నాణ్యత మరియు శాచురేషన్ మెరుగు కోసం ఈ సర్వే అనేది స్టార్ట్ చేశారండి. సో సర్వే యొక్క రూపకల్పన అంటే U F unified family survey design principles ఏంటనేది ఒకసారి చూద్దాం. సో సర్వే కోసం ప్రత్యేకంగా ఒక మొబైల్ యాప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఈకేవైసీ ఆధారంగా సర్వే అనేది చేయడం జరుగుతుంది. సో వివరాలు సాధ్యమైనంత వరకు ఆటో పాపులేషన్ అయ్యేలాగా ఈ సర్వేలో మొబైల్ అప్లికేషన్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది మొబైల్ అప్లికేషన్ ద్వారా మీకు మీ సచివాలయ ఉద్యోగులు అయితే మీ ఇంటికి వచ్చి ఈ సర్వే అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ యూఎఫ్ఎస్ Unified Family Survey అసలు స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సో ఇందులో రెండు కేటగిరీస్ ఉంటాయండి, రెండు స్థాయిలు ఉంటాయి. ఒకటి వ్యక్తిగత ఇండివిజువల్, అలాగే ఇంకోటి కుటుంబ స్థాయి అంటే ఫ్యామిలీ. సో ఈ డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో ఫస్ట్ ఒకసారి ఒకసారి సెక్షన్స్ ఎలా ఉంటాయని ఒకసారి చూస్తే మనం సెక్షన్ ఫస్ట్ది బేసిక్ ప్రొఫైల్. ఇక్కడ మీకు తెలుగు అలాగే ఇంగ్లీష్లో కూడా స్క్రీన్ మీద చూపడం జరుగుతుంది. సో ఇక్కడ బేసిక్ ప్రొఫైల్, అలాగే social profile, education and skill skilling, అలాగే ఎంప్లాయ్మెంట్ అండ్ లైవ్లీహుడ్, ఈ ఫోర్ సెక్షన్స్ అనేది సర్వేలో ముఖ్యంగా ఉంటాయి. ఈ సర్వే ద్వారా ఈ డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూస్తే ఒక స్టెప్ బై స్టెప్ ఒక్కోటి ఆ సెక్షన్స్ ఏంటో అనేది ఒకసారి చూద్దాం. బేసిక్ ప్రొఫైల్, వ్యక్తిగత వివరాల్లో ఏవైనా ఉంటాయంటే ఆధార్ నెంబర్ అనేది, పేరు, జెండర్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే మొబైల్ నెంబర్, ఇవన్నీ కూడా ఆటో పాపులేట్ అవుతాయి. అంటే ఆధార్కి సంబంధించిన డేటా మొత్తం ఆటో పాపులేట్ అవుతాయి అవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏదైతే ఆటో పాపులేట్ అవుతాయో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా యాజ్ పర్ ఆధార్ మీకు సర్వే యాప్లో పాపులేట్ ప్రీ పాపులేట్ అవుతాయండి. సో ఇక్కడ మీరు చూస్తే మొబైల్ నెంబర్ అనేది మీరు ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా తప్పుగా ఉంటే దాన్ని మీరు మార్చుకోవచ్చు. సో మార్చుకోవడానికి ఎవరైతే ఎంప్లాయ్ వస్తారో వాళ్ళతో చెప్తే సెల్ఫ్ రిపోర్టెడ్ అంటే మీరు మార్చుకునే మొబైల్ నెంబర్ మార్చుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా ఓటీపీ అనేది వెళ్తుంది కాబట్టి E K Y C through mobile number validation కూడా చేయడం జరుగుతుంది. సో అక్కడే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారని చూ ఇది కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి ఇయర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అది మట్టికి ఆటో పాపులేట్ అవ్వదండి. సో మీరు చెప్పే దాన్ని బట్టి birth certificate or R C, ration card number ద్వారా రేషన్ కార్డ్ ద్వారా ఇక్కడ డేటా అనేది వేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే సెక్షన్ సెక్షన్ వచ్చేసి సోషల్ ప్రొఫైల్, ఇక్కడ సామాజిక వివరాలని ఇక్కడ కొన్ని ప్రీ పాపులేటెడ్ కూడా అవడం జరుగుతుంది. ఇక్కడ మ్యారేజ్ స్టేటస్ మ్యారీడా లేకపోతే డైవర్స్డ్ అంటే అన్మ్యారీడా అనేది కూడా ఇక్కడ వ్యాలిడేషన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ father and husband name, so ఇక్కడ ఇది కూడా ఆటో పాపులేట్ అవుతుంది. So as per tenth passport or ration card ద్వారా ఇదన్నీ వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ అలాగే Aadhaar number, father or husband Aadhaar number కూడా ఇక్కడ ఏంటంటే త్రూ ఈకేవైసీ వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. సో క్యాస్ట్ అనేది త్రూ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారా మీ క్యాస్ట్ అనేది కూడా ఇక్కడ వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. క్యాస్ట్ అలాగే కేటగిరీ, క్యాస్ట్ కేటగిరీ, అలాగే క్యాస్ట్ ఏంటనేది సబ్ క్యాస్ట్ ఇవన్నీ కూడా through tenth T C or certificates ద్వారా కూడా వ్యాలిడేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో రిలీజియన్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా జిఎస్డబ్ల్యూఎస్ ఏదైతే డేటాబేస్లో ఉందో హౌస్ హోల్డ్లో, సో దాని ప్రకారం మీకు రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ థర్డ్ సెక్షన్ చూస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ స్కిల్లింగ్, సో విద్య మరియు నైపుణ్యం. ఇక్కడ కరెంట్లీ మీరు చదువుతున్నారా, స్టడీయింగ్ అంటే మీరు ఏమైనా చదువుతున్నారా లేదా అనేది కూడా ఇక్కడ వస్తుంది. దాన్ని బట్టి మీ వ్యాలిడేషన్ అనేది స్టూడెంట్ ఐడి బట్టి వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కరెంట్ మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు అనేది కూడా ఇక్కడ అడుగుతుంది జరుగుతుంది. అలాగే ఇక్కడ స్టడీ ప్లేస్ ఎక్కడ చదువుతున్నారు అంటే ఇది మ్యాక్సిమం ఏంటంటే స్టడీ ప్లేస్ ఎందుకు అడుగుతున్నారు అంటే సో ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆంధ్రాలో ఉంటున్నారు అనేది కూడా దీని లింక్ అవుతుంది కాబట్టి సో అపార్ ఐడి ద్వారా అది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే హయ్యెస్ట్ క్వాలిఫికేషన్, హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ అనేది మీకు మార్క్ షీట్ ద్వారా ఏదైతే మీరు హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ డిగ్రీ అయితే డిగ్రీ, పీజీ అయితే పీజీ, సో ఏదైతే అది హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ కూడా ఇక్కడ నోట్ చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ఏమైనా డౌ డ్రాప్ అవుట్స్ ఉన్నాయా అంటే డిగ్రీ చదువుతూ డ్రాప్ అవుట్ అయ్యారా లేకపోతే ఇంటర్ చదువుతూ డ్రాప్ అవుట్ అయ్యారా, సో ఆ డీటెయిల్స్ కూడా ఇక్కడ యాప్లో అడగడం జరుగుతుంది. సో స్కిల్ ట్రైనింగ్, సో ఏమైనా ట్రైనింగ్ స్కిల్స్ ఏమైనా మీరు ట్రైనింగ్ అయ్యారా, సో ఇదేంటంటే ఒక రకంగా యువతకి నిరుద్యోగ యువతకు కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి ఈ కార్డు ద్వారా మనకి తెలుస్తుంది. సో సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అది కూడా ప్రొవైడ్ చేయొచ్చు. అలాగే టైప్ ఆఫ్ స్కిల్స్, మీకు ఏ స్కిల్స్ వచ్చినాయి అవి కూడా ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అండ్ లైవ్లీహుడ్, ఇక్కడ వచ్చేసి ఒకవేళ ఆల్రెడీ మీరు ఎంప్లాయ్ అయితే ఆక్యుపేషన్ ఏంటి అనేది కూడా ఇక్కడ మీరు ఆటో పాపులేట్ కానీ లేకపోతే మీరు సెల్ఫ్గా మీరు చెప్పినా కూడా ఇక్కడ ఎంటర్ చేసుకుంటారు. సో అలాగే సెల్ఫ్ ఎంప్లాయిడా కాదా, లేకపోతే మన గవర్నమెంట్ ఎంప్లాయా లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయా ఆర్ అగ్రికల్చర్ లేబరా లేకపోతే ఫార్మరా, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఇక్కడ ఆటో పాపులేట్ అయితే అవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మంత్లీ ఇన్కమ్, ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా మంత్లీ ఇన్కమ్ కూడా ఇక్కడ ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత మైగ్రేషన్ అంటే ఒకవేళ మీరు ఏమైనా మైగ్రేట్ అయ్యారా, సో వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్ మైగ్రేట్ అయ్యారా. సో చాలామంది మైగ్రేషన్ గురించి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అడుగుతున్నారు కాబట్టి దీని ద్వారా కూడా క్లారిటీ రావచ్చు అని ఈ సర్వే ద్వారా మీకు తెలుస్తుంది. సో ఇలా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఇండివిజువల్ క్వశ్చన్స్ అండి, సెల్ఫ్ క్వశ్చన్స్. సో నెక్స్ట్ వచ్చేసి కుటుంబ స్థాయి ప్రశ్నలు, ఫ్యామిలీ లెవెల్ క్వశ్చన్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. సో ఫ్యామిలీ లెవెల్ క్వశ్చన్స్ వచ్చేసి household I D. So household I D అనేది జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఆటోమేటిక్గా ఆటో పాపులేట్ అవుతుందండి. అలాగే కన్సిస్టెంట్ మ్యాపింగ్, సో ఇక్కడ మ్యాపింగ్ అనేది మీరు ఎక్కడ ఉన్నారనేది కూడా ఇది కూడా మీరు సెల్ఫ్గా మీరు వ్యాలిడేట్ చేసుకోవచ్చు. అలాగే సిటిజన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ సిటిజన్ ఎక్కడ ఉన్నారనేది కూడా ఇక్కడ మ్యాపింగ్లో చేసుకోవచ్చు. మ్యాపింగ్ రీజన్ అంటే ఒకవేళ వాళ్ళు మైగ్రేట్ అయితే ఏంటి రీజన్ అనేది కూడా ఈ దీని ద్వారా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కరెంట్ అడ్రస్ అనేది ఇప్పుడు యాజ్ పర్ జిఎస్డబ్ల్యూఎస్ డేటా ప్రకారం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న అడ్రస్ అయితే ప్రీ పాపులేట్ అవుతుందండి. సో అలాగే పర్మనెంట్ అడ్రస్, అలాగే మీ ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు కూడా ఇక్కడ మీరు ప్రొవైడ్ చేయొచ్చు డీటెయిల్స్. అలాగే డోర్ నెంబర్, ఆధార్ ఆటోమేటిక్గా పాపులేట్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మ్యాపింగ్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలామంది ఇష్యూస్ ఉన్నాయి కదా, అలాంటి ఇష్యూస్ కూడా ఈ ఈ యాప్లో ఇవ్వడం ఇవ్వచ్చని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ చూస్తే జియో కోఆర్డినేట్స్ అనేది, అలాగే రూ రూఫ్ టైప్ అంటే ఇక్కడ మీకు మీ సోషల్ సోషల్ గురి సోషల్ స్టేటస్ కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీరు ఏ టైప్ ఆఫ్ ఇంట్లో ఉంటున్నారు, రూఫ్ టైప్ ఏంటి, అలాగే రెంటెడా ఓనా, తర్వాత వాటర్ టైప్ కనెక్షన్, ఇవన్నీ కూడా సోషల్ స్టేటస్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉందా, లేకపోతే వైఫై యాక్సెస్ ఉందా, అలాగే మొబైల్ ఫోన్ ఉందా, సో ఎలక్ట్రిసిటీ మీకు మీటర్ ఎలక్ట్రిసిటీ ఉందా, లేకపోతే టాయిలెట్స్, అలాగే మనకి ఎలక్ట్రానిక్ అసెట్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు ఈ సర్వే ద్వారా అంటే టోటల్ ఫ్యామిలీకి సంబంధించి ప్రతిదీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూస్తే వెహికల్స్ ఏమున్నాయి, two two wheeler or four wheeler, అలాగే R C vehicle owner vehicle R C, అలాగే వెహికల్ ఓనర్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయొచ్చు. అలాగే ఫామ్ మిషనరీ, యానిమల్ అసెట్స్, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అసెట్స్ ఏమున్నాయి అన్నీ కూడా ఈ సర్వే ద్వారా ఎంటర్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే టైం లైన్ వచ్చేసి మీరు చూస్తే ఇక్కడ యాక్చువల్గా ఫోర్టీన్త్న ఆల్రెడీ ట్రైనింగ్ అయితే మాస్టర్ ట్రైనర్స్ చేయడం జరిగింది. అలాగే సర్వే స్టార్ట్ అయ్యేది జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఫిఫ్టీన్త్ అంటే ఈరోజు మండే నుంచి స్టార్ట్ అవుతుందండి. డైలీ రివ్యూ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఈ సర్వే ఎండింగ్ డేట్ వచ్చేసి ట్వెల్త్ జాన్ అండి. సో ఈ సర్వే ఖచ్చితంగా ప్రతి హౌస్ హోల్డ్ కూడా ఈ సర్వే ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి ఎవరైతే ఒకవేళ వేరే వేరే I mean migration అయ్యి ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ మీ దగ్గర సచివాలయానికి వెళ్ళి ఒకవేళ మీరు మీ దగ్గరికి రాకపోతే, ఒకవేళ మిస్ అయిపోతే మీరు సచివాలయంకి వెళ్ళి కూడా ఇది కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ సర్వే అండి. ఫ్యామిలీ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ సర్వే ద్వారా ఇస్తారని చెప్పి చెప్తున్నారు కాబట్టి ప్రభుత్వం. సో ఎవరైతే హౌస్ హోల్డ్ ఇష్యూస్ ఉన్నాయో అలాంటి వాళ్ళు కూడా ఈ సర్వే ద్వారా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏమైనా చేంజెస్. కాబట్టి మీరు అందరూ కూడా ఈ సర్వేని ఖచ్చితంగా సర్వేలో పాల్గొనండి. అలాగే ఎవరైతే ఎంప్లాయీస్ వస్తారో వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేసి మీ డీటెయిల్స్ అనేది ఆల్రెడీ ఒకసారి ఒక నేను అన్నీ చెప్పాను కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ మీరు ఒకవేళ రెడీగా పెట్టుకుంటే వాళ్ళు వచ్చిన సర్వే చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ డీటెయిల్స్ అనేది ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఈ సర్వే అనేది family benefit card అనేది సో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి స్కీమ్కి ఇది ఒక యూస్ చేస్తారని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది. కాబట్టి ఈ సర్వే అనేది ఖచ్చితంగా అందరూ పూర్తి చేసుకోవాలని పూర్తి చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. Okay, thank you.